హాయ్ హలో ఎవరివన్, రైతులకు నమస్కారం. ఈరోజు మనం తాళ్ళ ఊకళ్ళు చాపలతంలోకి రావడం జరిగింది. మల్సూర్ గారి తోటలోకి మనం రావడం జరిగింది. ఈరోజు మల్సూర్ గారు మనకి మన షాప్కి బంగ్లా మరిపెడ బంగ్లా హంసా షాప్కి వచ్చారు. మనం ఆయుక్త అండ్ మ్యాజికల్ ఇవ్వడం జరిగింది. వారు కొట్టారు. కొట్టాక ఎలా ఉందో రిజల్ట్ అడిగి తెలుసుకుందాం. రైతన్న మనతో ఉన్నారు. హాయ్ అన్న,
నమస్తే అన్న.
ఈరోజు మనం అంటే తోటకి ఏం మందు కొట్టారు?
తోటకి మన నంది క్రాప్ కేర్ సైన్స్ వాళ్ళది ఆయు ఆయుత ప్లస్ మ్యాజికల్ అనేది కొట్టడం జరిగింది కదండి మందు. ఈ మందు మరిపెడ బంగ్లా హంస ఫెర్టిలైజర్ నుండి తీసుకురావడం జరిగింది. ఈ మందుని వాడడం వల్ల తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, ఎర్ర నల్లి, పొగాకు పురుగు, లద్దె పురుగు, సన్న పురుగు అన్నీ పోవడం జరిగింది. దానితో పాటు చెట్టు మంచి బుట్టలాగా రావడం జరిగింది. ఇగురు అనేది చాలా షైన్గా ఉంది, చిట్టి చిట్టి ఆకులతోటి చాలా ఎక్సలెంట్గా వస్తుంది. మంచి మంచి బ్రాండ్లు కొట్టినా కూడా అలాంటి రిజల్ట్ రాలే. ఈ మందును కొట్టడం వల్ల బాగొచ్చింది. రైతు సోదరులు దీన్ని పిచికారి చేయడం మంచిదిగా భావిస్తున్నాను.
ఓకేనా?
ఉపయోగించడం కూడా మంచిదే.
ఓకే సార్, ఇంకా మరి మీరు అంటే కొట్టారు కదా, మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
మందు కొట్టి నాలుగు రోజులు అయితే ఐదు రోజులు అవుతుంది వాటికి.
ఐదు రోజులు అవుతుంది. సైడ్ బ్రాంచ్ వచ్చే వచ్చినాయి కదా?
సూపర్ వచ్చింది మందు. నీ బెనిమియా కంటే బాగుంది. బెనిమియా కూడా పనికిరాదు దీని మీద.
ఓకే అండి. మీరు కూడా నంది క్రాప్ కేర్ వాళ్ళది ఆయుక్త అండ్ మాజికల్ మీరు కూడా రైతన్నలు వాడండి. వాడాక రిజల్ట్ చూడండి,
అధిక దిగుబడులు సాధించండి.
అధిక దిగుబడులు సాధించండి. ఓకే, thank you అన్న.
రైట్, మీరు విన్నారు కదా మన మన్సూర్ గారి మాటలో.
Thank you.
ఈ మందు కావాలనుకునే వాళ్ళైతే నెంబర్ అయితే చెప్పండి, double nine eight nine
Double nine eight nine.
Me me fertiliser.
Ayukta magical మందులు కావాలనుకునే రైతులు నెంబర్ అయితే సంప్రదిస్తున్నా, double nine eight nine four nine three double two one. మళ్ళీ చెప్తాను, double nine eight nine four nine three double two one. ఇది హంసా Fertiliser distributor గారి నెంబర్ అండి.
Thank you sir.
ఈ నెంబర్కి సంప్రదిస్తే మీకు ఆయుక్త మ్యాజికల్ మందు అయితే దొరుకుతుందండి. Thank you.